హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఈరోజు ఆఫ్టర్నూన్ నేను కమ్యూనిటీ ట్యాబ్లో ఒక ప్రాబ్లం పోస్ట్ చేశాను. అది ఈరోజు 10th క్లాస్లో, అంటే నేను వర్క్ చేస్తున్న స్కూల్లో 10th క్లాస్లో polynomials రివిజన్ చేస్తున్నాను FA1 purpose. So వాళ్ళతో జనరల్గా ఒక అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ ఎలాంటి బిట్స్ వస్తాయని డిస్కస్ చేస్తున్నప్పుడు జస్ట్ లైక్ that ఈ బిట్ అడిగాను. ఇదేమి కొత్త బిట్ కాదు, ఎప్పుడో లాంగ్ బ్యాక్ నేను ఎక్కడో విన్నదో లేదా చూసిందో, అప్పటి నుంచి నేను ఎప్పుడైనా కొంచెం బ్రైట్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళని అడుగుతూ ఉంటాను. ఇక్కడ క్వశ్చన్ చూడండి. If the graph of a polynomial intersects and touches the x-axis at 2 points each, then the degree of the polynomial is dash 3, 4, 5, 6 అని ఆప్షన్స్ ఇచ్చారు. ఈవెన్ నేను తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక బహుపది యొక్క గ్రాఫ్ ఎక్స్ అక్షాన్ని రెండు పాయింట్స్ దగ్గర ఖండిస్తుంది, రెండు పాయింట్స్ దగ్గర స్పృశిస్తుంది. అయితే ఆ బహుపది యొక్క పరిమాణం ఎంత? If the graph of the polynomial intersects and touches the x-axis at 2 points each, then the degree of polynomial is dash. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ మనం డ్రా చేస్తున్న గ్రాఫ్ అది స్ట్రైట్ లైన్ వస్తుందా, పారాబోలా వస్తుందా, ఇంకేదైనా కర్వ్ వస్తుందా తర్వాత విషయాలు. బట్ మనం డ్రా చేస్తున్న గ్రాఫ్ ఎక్స్ యాక్సిస్ని ఇంటర్సెక్ట్ చేస్తున్న చోట, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా డ్రా చేశాను, ఇక్కడ ఇంటర్సెక్ట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పాయింట్ -1 అనుకుందాం. -1 అనేది ఇక్కడ ఇంటర్సెక్ట్ పాయింట్స్ ఇంటర్సెక్షన్ దగ్గర కనపడుతుంది కాబట్టి -1 అనేది ఈ పర్టికులర్ పాలినామియల్కి ఖచ్చితంగా రూట్ అవుతుంది లేదా జీరో అవుతుంది ఇంటర్సెక్ట్ చేస్తున్నప్పుడు. ఒకవేళ మనం ఇలా వచ్చింది అనుకోండి, what does it mean? ఈ షేప్ చూడగానే మనకు అర్థమైపోవాలి అది పారాబోలా అండ్ ఈ పాలినామియల్కి డిగ్రీ 2 ఉంటుంది అండ్ 2 డిఫరెంట్ పాయింట్స్ వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది 2 అనుకుందాం, ఇది 5 అనుకుందాం. సో ఇంటర్సెక్ట్ అవుతాయి అట్లా 2 డిఫరెంట్ పాయింట్స్ దగ్గర ఆ వాల్యూస్ పికప్ చేసుకుంటాం పాలినామియల్కి, అవి రెండు జీరోస్ అవుతాయి. ఒకవేళ పాలినామియల్కి గ్రాఫ్ వేసినప్పుడు నాకు ఇలా వచ్చింది అనుకుందాం, ఇలా ఎక్స్ యాక్సిస్ని టచ్ చేస్తుంది అంటే అక్కడ ఉండే పాయింట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది 4 అనుకుందాం, ఆ పాయింట్ని మనం 2 సార్లు కన్సిడర్ చేయాలి. So please do remember, intersect చేస్తున్నప్పుడు ఒకసారి, టచ్ చేస్తున్నప్పుడు టూ టైమ్స్. అంటే ఇక్కడ 4 ఉంది, ఓన్లీ 4 ఉంది కాబట్టి 4 మాత్రమే 0. ఇది linear polynomial అనుకోవడానికి లేదు, మనకి షేప్ చూడగానే మనకు అర్థం కావాలి ఇది లీనియర్ కాదు. లీనియర్ అన్నప్పుడు స్ట్రైట్ లైన్ మాత్రమే వస్తుంది, లీనియర్ దాటితే కర్వ్స్ వస్తాయి మనకి. సో ఇప్పుడు ఇక్కడ 4ని ఖచ్చితంగా మీరు 2 సార్లు తీసుకోవాలి.
సో 2 సార్లు తీసుకుంటున్నామంటే 2 జీరోస్ ఉన్నట్టు, 2 జీరోస్ ఉన్నాయంటే దాని డిగ్రీ 2 అన్నట్లు. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇంటర్సెక్ట్ చేసినప్పుడు అక్కడ ఉండే విలువని ఒకసారి తీసుకుంటాం, టచ్ చేసినప్పుడు అక్కడ ఉండే విలువని 2 సార్లు తీసుకుంటాం. I repeat once again, intersect చేసినప్పుడు, ఖండించుకుంటున్నప్పుడు అక్కడ ఉండే ఎక్స్ విలువని ఒకసారి తీసుకుంటాం. ఒకవేళ ఎక్స్ యాక్సిస్ని టచ్ చేస్తూ వెళ్తే, స్పృశిస్తూ వెళ్తే అక్కడ ఉండే విలువని 2 సార్లు తీసుకుంటాం. ఇది ఖచ్చితంగా మీరు నోటీస్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ చూడండి. If the graph of the polynomial intersects the x axis at 2 points each and touches also, అంటే ఇప్పుడు మనకి ఎక్స్ యాక్సిస్ ఇలా ఉంది, ఎక్కడో why axis ఉంది, మనకు అనవసరం. వాళ్ళు ఏమంటున్నారంటే 2 పాయింట్స్ ఈచ్ అన్నారు, అంటే 2 పాయింట్ల దగ్గర ఇంటర్సెక్ట్ అవుతుంది, 2 పాయింట్స్ దగ్గర టచ్ కూడా అవుతుంది. అంటే మేబీ అంటే ఇప్పుడు ఈ పర్టికులర్ పాలినామియల్కి ఏమొస్తుంది, polynomial రాస్తే ఏమొస్తుంది తర్వాత విషయాలు అవి. సో ఇప్పుడు చూడండి, ఇలా రాస్తాను అంటే ఇక్కడ ఇంటర్సెక్ట్ అయింది, ఇక్కడ ఇంటర్సెక్ట్ అయింది. ఇప్పుడు ఇది నేను పైకి ఇట్లా తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చాను అనుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ రాసిన ఈ లైన్కి ఇది సాటిస్ఫై అవుతుందా లేదో చూడండి. గ్రాఫ్ ఆఫ్ the polynomial 2 points దగ్గర ఇంటర్సెక్ట్ అవుతుంది, 2 పాయింట్స్ దగ్గర టచ్ అవుతుంది, 2 పాయింట్స్ దగ్గర టచ్ అవుతుంది. సో ఇంటర్సెక్ట్ అయిన చోట ఒక జీరో అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్ఫా అనుకుందాం, ఇది బీటా అనుకుందాం, ఇది గామా అనుకుందాం, ఇది ఏదో సిగ్మా ఏదో సింబల్ పెట్టుకుందాం. సో ఇప్పుడు చూడండి, ఇది ఇంటర్సెక్ట్ అవుతున్న చోట 2 తీసుకున్నాం, ఇక్కడ ఉండేవి 2 సార్లు తీసుకోవాల్సిందే, ఇక్కడ ఉండేది 2 సార్లు తీసుకోవాల్సిందే. అంటే మొత్తం ఎన్ని జీరోస్ వచ్చినాయి? 1 2 3 4 5 6, 6 జీరోస్ వచ్చాయి. 6 జీరోస్ వచ్చాయంటే డిగ్రీ ఏమవుతుంది? 6 అవుతుంది. చాలామంది అంటే నేను మీరు అని చెప్పట్లేదు, స్టూడెంట్స్ చెప్తున్నాను. చాలామంది స్టూడెంట్స్ ఈ వర్డ్ నోటీస్ చేయరు. Intersect and touches the x axis at 2 points అనగానే వాళ్ళ మైండ్లో మేబీ సంథింగ్ ఇలా ఇమాజిన్ చేసుకుంటారు. ఒక చోట ఇంటర్సెక్ట్ అవుతుంది, ఒక చోట టచ్ అవుతుంది, 2 పాయింట్స్ వచ్చినాయి అంటే ఇక్కడ 1 అక్కడ 2, 2 జీరోస్, మొత్తం 3 జీరోస్. సో డిగ్రీ 3 అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఈరోజు కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టేటప్పుడు చాలామంది 4 అన్నారు. సో ఏ బేసిస్ మీద 4 అన్నారు అంటే నేను ఇంకా ఆలోచించలేదు ఎందుకు వాళ్ళు 4 అనుకున్నారు అని. సో ఓవరాల్గా ఈ పర్టికులర్ సిచ్యువేషన్కి ఆన్సర్ అయితే 6 అవుతుంది. సో ఈ వర్డ్ లేకపోతే అటు 2 పాయింట్స్ అన్నారు అనుకోండి, అప్పుడు ఇది సరిపోతుంది, ఇది సరిపోతుంది. ఒక చోట ఇంటర్సెక్ట్ అవుతుంది, ఒక చోట టచ్ అయింది, సరిపోతుంది. సో అప్పుడు డిగ్రీ 3 అవుతుంది. ఒక్క చిన్న ఇంగ్లీష్ వర్డ్ ఆన్సర్ని మార్చేస్తుంది, ఆన్సర్ని మార్చేస్తుంది. So you must be very very careful. ఇది సపరేట్గా చెప్పాలని అనిపించింది. యాక్చువల్గా ఈరోజు కోఇన్సిడెంటల్గా 10th క్లాస్లో కూడా ఇదే ప్రాబ్లం డిస్కస్ చేశాను. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నాకు తెలిసిన ఒక 4-5 members school assistant maths prepare అయ్యే వాళ్ళకి వాళ్ళ నెంబర్స్ నా దగ్గర ఉంటే పర్సనల్గా వాళ్ళకి వాట్సాప్లో పెట్టాను, ఇంకా ఆన్సర్స్ చెప్పలేదు. సో బాగుంది కదా అని చెప్పి కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను, కొంతమంది రెస్పాండ్ అయ్యారు. సో దీనికైతే ఆన్సర్ 6. హోప్ అర్థమైంది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ Hara Gopal.